అందరికీ నమస్కారం. నా పేరు హిమబిందు. మా ఇల్లు వచ్చేసి వైపీఆర్ కాలనీ దగ్గర లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మా ప్లేసే. ఇది మేము ఇబ్రాహిం అని వేరే ఆయనకి ఇచ్చాము. ఆయన వచ్చి ఇప్పుడు మాకు వద్దు ప్లాట్, మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేసాయి అంటే మేము టూ ల్యాక్స్ ఇచ్చాము. ఇప్పుడు నాకు ల్యాండ్ వద్దు, డబ్బులు వద్దు అని వేరే వాళ్ళకి అమ్ముతా అని అంతా ఏదేదో చేసి ఇంటి మీద గొడవలకు వస్తున్నారు. ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు ఒక టెన్ మెంబర్స్ బాయ్స్ అలా వచ్చి బెదిరిస్తున్నారు. ఈ చంపి అయినా మీ ల్యాండ్ నేను తీసుకుంటాను అంటున్నారు. అక్కడ మాకు ల్యాండ్ ఇవ్వట్లేదు, డబ్బులు తీసుకోవట్లేదు. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా మేము ఇలా గొడవ అవుతుందనేసి కానిస్టేబుల్ని పిలిపించాము. పిలిపిస్తే వాళ్ళు ఎవరో ఎమ్మెల్యే పిఏ అని చెప్పి గొడవ చేస్తున్నారు. వాళ్ళని కానిస్టేబుల్ని భయపెట్టిస్తున్నారు.
పేర్లు ఏమమ్మా?
ముని ముని అని ఆయన కాల్ చేసి కానిస్టేబుల్కి బయట పెట్టిస్తున్నారు, మీరు ఇక్కడ పని చేయనీకి అడ్డం రావద్దండి అనేసి.
ఏ-
ఎమ్మెల్యే గారు మంచి
మేము ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యే పైన ఇలాంటి నింద మోపుతున్నారని అస్సలు అనుకోవట్లేదు. వాళ్ళు ఎమ్మెల్యే పేరు చెప్పుకొని కబ్జా చేయాలని చూస్తున్నారు. మళ్ళీ ఏమైనా మాట్లాడితే బండలు అన్నీ ఆయన ఇప్పించారు అని ఇంటి ముందే పెట్టి వెళ్ళారు.
ఆయన ఇప్పించాడు.
ఎవరు ఇప్పించినారు?
ఎమ్మెల్యే గారు ఇప్పించినారు.
ఎమ్మెల్యే గారే ఇచ్చి పంపించారు అని ఆ మునిగా ఫోన్ చేసి చెప్తున్నాడు. మిమ్మల్ని చంపైనా చేస్తాము అని అంటున్నారు. ఇంట్లో కరెక్ట్ టైంకి మా ఇంట్లో ఫాదర్ వాళ్ళు ఉండరు, ఏమన్నా అవుతుందని మా భయం మాకుంది.
మేము ఊరికి దూరంలో ఉంటున్నాము.
కాదమ్మా, ఇంతకుముందు ఎవరికి అమ్మినారంట కదా మీరు ఇదే ప్లాట్?
ఇది ఇబ్రహం అనే అతనికి అమ్మాము.
ఓకే.
ఆయన తర్వాత వచ్చేసి నాకు ల్యాండ్ వద్దు
ఈ అమ్మి ఎన్ని రోజులే?
అమ్మి, నాకు ఐడియా లేదు, డాడీకి తెలుసు, త్రీ టు ఫోర్ ఇయర్స్ అయిండొచ్చు.
మూ నాలుగు సంవత్సరాలు
ఓకే.
ఆయన వచ్చేసి ఇప్పుడు
ఎంత అమ్మినారమ్మా అప్పుడు?
టెన్ ల్యాక్స్కి అమ్మినాము.
మొత్తం పో ఎన్ని సెంట్లు?
నాలుగు సెంట్లు నాలుగు సెంట్లు
నాలుగు సెంట్లు. ఓకే. త- తర్వాత డబ్బులు మీరు తీసుకునేసినారా?
గవర్నమెంట్ అయిపోయాక ఆయన ఇప్పుడు వచ్చి నాకు ల్యాండ్ వద్దు డబ్బులు ఇవ్వు అంటే మేము టూ ల్యాక్స్ ఇచ్చాము.
ల్యాండ్ కానీ రిజిస్టర్ ఆమె మీద అయిపోయింది కదా.
అయిపోయింది, ఆయన మీద అయిపోయింది.
రిజిస్టర్ ఆయన వద్దంటున్నాడు ఇప్పుడు.
వద్దంటున్నాడు.
ఎందుకు వద్దంటున్నాడు?
ఏమో అది మాకు తెలీదు. గవర్నమెంట్ చేంజ్ అయ్యాక వచ్చారు, ఇంతకుముందు ఏం లేదు. గవర్నమెంట్ చేంజ్ అయినాక వచ్చి ల్యాండ్ వద్దు మా డబ్బులు మాకు ఇవ్వు అంటున్నాడు. సరే అని మేము అక్కడికి టూ ల్యాక్స్ ఇచ్చి మిగతాది కొద్దిగా టైం ఇవ్వండి ఇస్తాము అంటే లేదు మాకు అవసరం లేదు అని ఆల్రెడీ వేరే వాళ్ళకి అమ్మినాను అని అంటున్నాడు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలీదు. కానీ ఆ మధ్యలో అమ్మిన అతను ఇబ్రహం రాకుండా వేరే వాళ్ళు వచ్చి మూడో పార్టీ థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చి మాది ఇది ల్యాండ్ మాకు ఇబ్రహం అమ్మినాడు అని తాగి వచ్చి గొడవలు చేస్తున్నారు.
తాగిస్తారు
మేము ఆ థర్డ్ పర్సన్స్తో కూడా చెప్తున్నాము, మీరు వస్తే ఇబ్రాహింని పిలుచుకురండి డైరెక్ట్గా అని చెప్తే ఇబ్రాహిం రాడు ఇక్కడ, మేమంతా పార్థి సారథి మనుషులు అని మాట్లాడుతున్నారు. ఏం సార్ అలాంటి వారు కాదని నేను అనుకుంటున్నాను.
సార్ అలా.
మీరు దీనికి ఎలాగైనా రెస్పాన్స్ అయ్యి మాకు న్యాయం అవ్వాలి అని కోరుకుంటున్నాను.
రెండు లక్షలు ఇచ్చిన తర్వాత ఏమైనా రాసుకున్నారా మీరు వాళ్ళతో?
రాసుకోలేదు, కానీ వాళ్ళు మా చాంద్ బాషా అని వీళ్ళ రిలేటివ్స్, వీళ్ళే వీళ్ళ అన్న తమ్ములు ఒక ఫోర్ మెంబర్స్ సాక్ష్యం ఉన్నారు.
ఆ. చెప్పండి, ఆయనకి ఏంటి, ఏమి ఎట్లా జరిగింది ఏంటి చెప్పండి.
क्या था, क्या चला तो बोलो भाई.
नहीं बोला मुझे तो नहीं आता।
अब वो तो तुम्हारे आदमी रिश्तेदार होते कहता भी है भाई वो तो बोलो.
रिश्तेदार रिश्तेदार
నువ్వే చెప్పు.
ये
మేము ఈయన పైన నమ్మకంతోనే ఇచ్చాము. ఈయన రాసుకుందామంటే కూడా మా బంధువులేలేండి, ఈయన ఏం అవ్వదు అని అలా నమ్మకంతోనే ఇచ్చాము. కానీ ఇప్పుడు చూస్తే
ఏమంటే
కరెక్టే.
మళ్ళీ అన్యాయం జరిగిందా వాళ్ళకి ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు అన్యాయం జరిగిందంటే వాళ్ళే రెడీ చేయాల్సి ఉంటుంది.
ఎవరు?
ఇబ్రాహిం రావాలి, ఇబ్రాహిం వచ్చి కూర్చొని,
ఇబ్రహీం రా అంటే కూడా మేము ఎక్కడికి రాము అంటున్నాడు. ఏమన్నా మాట్లాడితే నాకు పార్థసారథి తెలుసు, ఎమ్మెల్యే పిఏ తెలుసు అని పిఏ డైలీ కాల్ చేసి మాకు ఫుల్ టార్చర్ అయిపోయింది మాకు ఇంట్లో. అసలు ముని అంట ఆయన ఇంటి దగ్గరికి మనుషుల్ని పది పది మందిని తాగి పంపిస్తున్నాడు.
ఆహా. ఉమ్.
ఇంటి దగ్గర వచ్చి వాళ్ళు ఎలా అంటే అలా మిస్బిహేవ్ చేస్తున్నారు. ఇంట్లో బాయ్స్ ఉండరు, ఏముండరు. ఇలా మిస్బిహేవ్ చేయడం పద్ధతి కాదు. అందులో మా ఇంటి చుట్టుపక్కల ఏవి ఇల్లులు కూడా సరిగ్గా లేవు.
ఎంతమంది ఉన్నారు మీ సిస్టర్స్?
నేను ఒక సిస్టరు, మా మదరు, గ్రాండ్ మదర్, మా అవ్వ ఉంటారు, మా తాత ఉంటారు. ఎవరు మా డాడీ తప్ప పెద్దవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు సడన్గా వాళ్ళ ఇంటి మీద దాడికి వచ్చినా మేము ఏం చేయగలము? మేము వద్దంటే కూడా మేము బండలు పాతే తీరుతాము అనేసి ఈరోజు అయితే కొద్దిగా డ్యామేజ్ చేసినారు.
అది కూడా సారు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే సరే బండలు పంపించినారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమైనా అంటే
ఆయన పైన బురద చల్లడం కరెక్ట్ కాదు.
ఆయన ఇబ్రాహిం వచ్చి కూర్చుంటే ఏదన్నా,
ఇబ్రహీం రా అంటే అస్సలు రావట్లేదు.
ఆయన వచ్చి కూర్చుంటే ఏదో ఒకటి.
పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారా ముందర?
ఈరోజు మార్నింగ్ స్టేషన్కి వెళ్ళాం మేము, రండి అంటే కానిస్టేబుల్. అది యాక్చువల్లీ ఏమైందంటే కానిస్టేబుల్ సార్ వచ్చేసి మీరు మాతోనే రండి, వాళ్ళు ఆల్రెడీ స్టేషన్కి వెళ్తారు అంటే సరే అని మేము వాళ్ళ వెనకాల వెళ్ళాము. కానీ వాళ్ళు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము, వాళ్ళు రాలేదు. అక్కడి నుంచి కా స్టేషన్ నుంచి కాల్ చేస్తుంటే కూడా స్టేషన్కి రెస్పాన్స్ ఇవ్వట్లేదు వాళ్ళు. నా పేరు హిమబిందు, నా మా ఫాదర్ రాఘవేంద్ర రెడ్డి.
ఏమవుతారు మీరు?
పేరు వచ్చి శివశంకర్ రెడ్డి. మాది ఇక్కడే, ఇది లోకల్ ఆదోని. మేము లేనప్పుడు వచ్చి ఇంటికి వచ్చి ఆడోళ్ళతో తాగి వచ్చి కొట్లాడి ఆ, చంపుతాం అది ఇది అని భయపడిస్తున్నారు.
ఎవరు?
ఆ, ఇదే ప్లేస్ వాళ్ళు వాళ్ళు ఇబ్రాహిం అనే వాళ్ళు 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 వచ్చి భయపడిస్తున్నారు. అది కాదని చెప్పేసి మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పినారు ఇదంతా ఇట్లా చేయమని అంటున్నారు. ఆ, పార్థసారథి గారు చెప్పారు అని చె- అని అంటున్నారు. అందుకే మాకు
అంటే ఏం చెప్పినారు పార్థసారథి ఏమన్నారు?
అదే బండలు పెట్టుకోండి, మీది మీరు పాతుకోండి అని చెప్పినారు.
ఆ.
అంటే వాళ్ళు వచ్చినా ప- వచ్చినా కూడా మేము లేనప్పుడే వస్తున్నారు ప్రతిసారి. ఈరోజు ఎమర్జెన్సీ పడి తాత కొంచెం చూపించుకోవడానికి కానీ వెళ్ళింటే ఈరోజే వచ్చినారు కావాలని. టూ డేస్ అయింది అయితే కూడా రాలే, ఈరోజే వచ్చినారు.
అదే మీరు ఈ ప్లాట్ అమ్మేసినారంటారు కదా వేరే వాళ్ళకి, ఇబ్రాహిం ఇబ్రాహిం అనే వ్యక్తికి మీరు అమ్మేసినారంట కదా.
లేదు, ఏం అమ్మలేదు అన్న అది. ఆ, అవునవును అవును అవును ఖాళీ.
మళ్ళీ అమ్మిన తర్వాత మళ్ళీ ఖాళీ చేయాలి కదా, మళ్ళీ మీరు ఖాళీ చేయాలి కదా,
ఆ.
డబ్బులు రిటర్న్ ఇస్తాం.
మళ్ళీ ఖాళీ చేయకుండా మళ్ళీ అడ్డపడుతున్నారు కదా మీరు.
డ- అంటే ఫ్లాట్ వద్దు, మాకు అమౌంటే కావాలని చెప్పినారు వాళ్ళు. అందుకే అమౌంట్ అవుతుంది, అమౌంట్ ఇప్పించుకున్నాడు ఆల్రెడీ కొంచెము.
ఎంత?
రెండు లక్షలు వస్తే
టూ వరకు ఇప్పించుకున్నాడు అన్న, టూ వరకు ఇప్పించుకున్నాడు.
టూ అంటే ఎట్లా ఎంత?
అంటే రెండు లక్షలు
రెండు లక్షలను
ఆ.
రెండు లక్షలు ఇప్పించుకున్నాడు.
మీరు ఇచ్చినారా?
ఆ, నాన్న ఇచ్చినాడు అన్న.
ఆ, ఎవరికి రాసుకున్నారా ఏమైనా?
ఫ- అది ఇబ్రాహిం అనే అతనికి. ఏ లే- లేదన్న, రాసుకోలేదు
నమ్మకం మీద ఇచ్చిన.
ఎందుకు రాసుకోవాలి కదా ఏమైనా డబ్బు అమౌంట్ ఇస్తే కూడా.
నమ్మకం లేదన్న. అంటే మాకు చాందుకు వాళ్ళు తెలిసిన, అంటే మా డ్రైవర్ అన్నమాట సొంతము. అతను వాళ్ళ సొంత మామ అల్లుడు అవుతారు వాళ్ళు వాళ్ళు అందుకోసమని అట్లా ఇప్పించినాడు కానీ రాసుకోలేదు ఏం.
రాసుకోలేదా?
ఆ.
ఎంత రిటర్న్ మళ్ళీ ఎంత ఏమన్నాడా?
ఆ?
అంతే పది లక్షలు.
అన్ పది లక్షలు పేమెంట్ చేయమన్నాడు.
ఈ పది లక్షలకి రిజిస్టర్ వాళ్ళకి అమ్మినారు కదా ఇబ్రాహింకి, మళ్ళీ రిటర్న్గా డబ్బులు పది లక్షలు ఏమన్నాడు, ఇంకా ఎక్కువ ఏమన్నాడు అతను?
అవును, పది ప- పది లక్షలే అన్నాడు అన్న. పది ఆ, పది లక్షలు అని మాట్లాడినారు.
మాట్లాడిన పది లక్షలు
ఆ.
మళ్ళీ అంటే ఆల్రెడీ టూ ఇప్పించుకునేటప్పుడు మాట్లాడినారు అన్నమాట. ఇప్పించుకొని టూ ఇచ్చింది.
ఈ రెండు లక్షలు ఇచ్చిన రోజులే
సంవత్సరంలో
సంవత్సరంన్నర ఏంటది అన్న.
మరి అంత లేట్ ఎందుకు చేస్తున్నారు మీరు అంత?
వాళ్ళు ఎలక్షన్
ఆ, వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడతామని చెప్పినారు అన్నమాట ఇబ్రాహిం వాళ్ళు.
ఎవరు? ఆ.
అలా కూర్చొని మాట్లాడితే ఎలక్షన్ అయిపోయినాక మాట్లాడదాము, అంతవరకు ఏం లేదు, ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పినాము.
ఓకే, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయా కదా, ఎలక్షన్ అయిపోయా
ఆ. ఎ- ఎలక్షన్స్ అయిపోయినాయి అన్న, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మాట్లాడతామంటే వాళ్ళు వచ్చి మాకు ల్యాండే అది ఇది అని కొట్లాట చేస్తున్నారు అన్న.
ల్యాండ్ ఏమంటే
అంటే ల్యాండే కావాలా ఇప్పుడు, అమౌంట్ లే అమౌంట్ వద్దని ఇప్పుడు కొట్లాట చేస్తున్నారు.
మీ ఆ రెండు లక్షలు ఇచ్చింది ఎట్లా మళ్ళీ అది
అదే అది అడిగితే లేదు నేను తీసుకోలేదని చెప్తున్నాడు అన్న ఇప్పుడు.
మీకు?
అది కూడా ఆయన ఇప్పుడు ఏమంటున్నారు, మా దగ్గర లేదు, నేను వేరే ఆయనకు అమ్మినాను ఆల్రెడీ అని చెప్తున్నారు.
షూరిటీ లేదు
అది ఎంత నిజమో కూడా తెలియట్లేదు మాకు.
చెప్తున్నాడు అన్న.
ఉమ్. మరి రెండు లక్షలు ఇచ్చినట్టు ఏం రాసుకోలేదా?
ఏం రాసుకోలేదన్న నా మాట పైన సాక్ష్యం పైన వా- వాళ్ళంతా
మాట మీద సాక్ష్యంకి ఉన్నారు, నలుగురు ఉన్నారు వాళ్ళ సైడ్ నుంచే.
ఎవరెవరు?
అంటే వాళ్ళ సైడ్ వాళ్ళంతా అంటే ముస్లిమ్స్ కదా, వాళ్ళంతా హెడ్ ఉన్నారు అన్న.
చాంద్ బాషా ఇంకా వాళ్ళ అన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ అన్న వాళ్ళంతా వాళ్ళు ఒక న- నలుగురు ఐదు మంది వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ సమక్షంలో ఇచ్చినారు అన్నమాట.
మళ్ళీ ఆయన పిలిపి కొంచెం చెప్పండి ఈ రమ్మ.
లక్ష తేడా.
ఏం.
ఏ ఏం
ఇప్పుడు లక్షన్నర ఇచ్చినామన్నా.
అరే స్టార్టింగ్ బోలో క్యా చలా స్టోరీ ఏమి ఇది?
ఇప్పుడు ఇబ్రాహింకి ల్యాండ్ అమ్మినాం, పది లక్షలకు అమ్మినాం.
ఎంతకి? ఆ.
పది లక్షలకు అమ్మితే పది లక్షలకు అమ్మినాము. ఆయనకు రిజిస్టర్ చేసి ఇచ్చినాం. రిజిస్టర్ చేసుకున్నాక ఒక ఆరు నెలలకు మూడు నెలలకు నాకు ల్యాండ్ వద్దు, నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నాడు. రైట్లో ఇస్తాంలే అన్నా నేను. అది టైం కొద్దిగా మా దగ్గర కొద్దిగా వెళ్ళలేక కొద్దిగా టైం పెట్టాం మేము.
మీరు ఉమ్.
టైం పెడితే ఆ టైం సరిగా కొద్దిగా ఇంకా ఆ టైంలో ఎలక్షన్ కోడ్ పడింది. ఎలక్షన్ అయినా కూర్చొని అది ఏముంది ఇది మీకు ఇచ్చేస్తాం లేప అంటే రైట్లే అన్నారు. అది ఎలక్షన్ అయినాక ఇది మళ్ళా ఆయన ఏమంటాడు, ఇప్పుడు నాకు నా ల్యాండ్ నాకు కావాలా, మీ డబ్బులు నాకు అవసరం లేదు అంటాడు. లక్షన్నర వాళ్ళ అన్న వాళ్ళ వదినకు మా అన్న తాను మేము ఆరు మంది కూర్చొని ఇచ్చి పంపించామే. ఇప్పుడు ఆయన ఎదురు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఆయన ఏమనుంటే కూర్చొని మాట్లాడదాం, నీదేముంది చెప్పురా అంటే కానీ వింటలేడు. నువ్వు సంబంధం లేదన్నాడు. సంబంధం లేనన్నప్పుడు నేను మాట్లాడదు కదా, నాది తప్పు, విడిచిపెట్టిన. నీ ఇష్టం పోయి నువ్వు ఎట్లా చేసుకొని మీ ఇష్టం, నేను చెప్పలేను. ఇప్పుడు నాకు కోర్టు పోతే వాళ్ళు సాక్షి పిలిస్తే మేమే పోవాల్సింది అప్పుడు అది చెప్తాం నిజం.
ఉమ్. ఆ, కోర్టుకు పోతే కూడా లక్షన్నర రాపిచ్చినట్లు ఏమైనా ఉందా ఇప్పుడు డబ్బులు ఇచ్చింది?
మా దగ్గర మేము ఎందుకంటే బంధువులు కాబట్టి మేము నమ్మి ఇచ్చినాం.
ఉమ్.
ఆయన ఇయ్యలేదంటే ఆయన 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 మనసుకి అర్థం కావాలి అది ఎవరికి ఇచ్చినాము ఎట్లా ఇచ్చినాం అనేది. ఆయన బయట ఆయన కాదు, అత్త కొడుకే, నేను వాళ్ళ మామ కొడుకుని, మా అమ్మ పుట్టినల్లు అదే.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అంత నమ్మకంతో చేసినప్పుడు మళ్ళీ ఆయన ఎదురు తిరిగితే మేమేం చెప్పాలి ఇప్పుడు?
ఇంటి దగ్గరికి గొడవకు వచ్చినా కూడా ఇబ్రాహిం, మేము యాక్చువల్లీ ప్లాట్ ఇచ్చింది ఇబ్రాహింకి. ఇంటి దగ్గర గొడవకు వచ్చినా కూడా ఇబ్రాహిం రావట్లేదు, వేరే ఎవరినో పంపిస్తున్నాడు. యాక్చువల్లీ వాళ్ళు ముస్లిమ్స్ కూడా కాదు, హిందూసే. మళ్ళీ ఎక్కడి నుంచి రిలేషనో మాకైతే తెలీదు. వాళ్ళని వస్తున్నారు, వాళ్ళు వచ్చి మాది అంటున్నారు. ఇబ్రాహిం చూస్తే నా దగ్గరే ఉంది ఇంకా అంటే అంటున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారో తెలియదు. వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు.
ఇప్పుడు మీడియా ద్వారా ఎవరితో న్యాయం ఉన్నారమ్మా మీరు?
మేము ఎమ్మెల్యే గారి దగ్గరికే వెళ్ళి చేసుకోవాలి అని అనుకుంటున్నాము.
మీ పేరమ్మా?
శివశంకర్ రెడ్డి అని నా పేరు.
మీ ల్యాండ్కి ఏమవుతారు?
నేను మా ఫాదర్ మా ఫాదర్ అవుతాడు అన్న.
ఏ ఏరియా ఇది? ఏరియా ఎంత number plot number?
కావేరీ ఎస్టేట్ అనేది Plot number అంతగా ఐడియా లేదని డాడీకి అయితే తెలుసు అన్న.
ఎస్టేట్ పేరేమి?
కావేరీ ఎస్టేట్ అన్న, వైపర్ పక్కలో కావేరీ ఎస్టేట్ అన్న.
కావేరీ.
ನಮ್ಮ ಅಪ್ಪನ ಇರ್ತಾರೆ, ಎಲ್ಲ ಇರ್ತಲ್ಲಿ. ಆತ ಎಲ್ಲಿ ಕಟ್ತಾರೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಕುಂತ್ರೆ ಮಾತಾಡ್ತು ಅಂತ ಹೇಳ್ರಿ.
అదే ఇక్కడ
ಅದು ಆತ ಆತ ಅಪೋಸಿಟ್ ಕುಂತ್ರೆ ಆತಗೆ ಏನಾಯ್ತು ನಾವು ಹೇಳ್ತೋ ಆತ ನಮ್ಮ.
పార్థసారథి గారే బండలు పంపించారు అని ఇక్కడ ఇంటి ముందు పెట్టారు. ఈరోజు ఇంటిలో మేము ఇవన్నీ చేస్తాము అంటే మేము అడ్డుపడితే వాళ్ళు వెనకాల మీరు మాకు ఇటు సైడ్ రోడ్ ఉంది, ఇంటికి వెళ్ళడానికి రావడానికి రోడ్ ఉంది, మీరు ఈ ప్లాట్ దీన్ని ఇంట్లో వేయడానికి వీలు లేదంటే మీరు ఎలా తిరుగుతారో నేను చూస్తాను అని అక్కడ బండలు పాతడానికి వెళ్ళారు. ఇక్కడ ఇక్కడ దాకే ఉంది. ఇక్కడ మార్నింగ్ మీరు రోడ్కి అడ్డంగా మీరు ఎలా వెళ్తారు అని చేసి, యాక్చువల్లీ ఇది వేరే ప్లాట్, మా డాడీ కొనుక్కుంటాను అని చెప్పి రోడ్గా వేసుకున్నాం మేము ఆయనతో మాట్లాడేసి.
ఇది రోడ్డా ఇది?
మీరు రోడ్ ఎలా తిరుగుతారు నేను చూస్తాను, ఈరోజు అడ్డం ఆ బండలు వేయాలి అని అనుకున్నారు. నేను దాన్ని బట్టే ఎస్ఐ సార్కి కాల్ చేశాను. కానిస్టేబుల్ని అతను ముని ఆయన కాల్ చేసి భయపెడుతున్నారు, మీరు ఇక్కడ నుంచి పని చేయకుండా వెళ్ళిపోండి, అది మాకు సంబంధించిన మ్యాటర్ అనేసి కానిస్టేబుల్కే భయపెట్టించారు.
ఎవరికి? కానిస్టేబుల్కి
వాళ్ళు కూడా అన్నారు ఏమిది మేము వాళ్ళు మీరేం మాకు బంధువులు కాదు
వాళ్ళే మాకు బంధువులు కాదు, మీరేమి శత్రువులు కాదు మాకు, ఇక్కడ రక్షణ కోసం వచ్చినాం మేము, ఇక్కడ గలాట జరుగుతుందని, ఇంట్లో జెంట్స్ లేరని అని చెప్పారు సార్ వాళ్ళు.
అంటే కూడా పదే పదే ఆ కానిస్టేబుల్ సార్ వాళ్ళకి కాల్స్ కాల్స్ మీద కాల్స్ చేపిస్తున్నారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, మేము చేసే పని మేము చేస్తాము అనేసి.
ఎమ్మెల్యే గారు ఏం చెప్ప పోలేదా మీరు? అడగలేదా ఏమన్నా?
ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళలేదు వెళ్ళలేదు.
వెళ్ళలేదా?
మేము చెప్పాం సార్ అక్కడికి, ఇది సివిల్ కేసు కాబట్టి ఫాదర్ ఉన్నప్పుడు రండి, మాకు సంబంధం లేదు, ఇంట్లో లేడీస్ ఒకటే ఉంటాము అంటే కూడా వినకుండా చెప్పిన ప్రతిసారి వచ్చినప్పుడు టెన్ టెన్ మెంబర్స్ బాయ్స్ వస్తున్నారు, అది తాగేసి వస్తున్నారు. మొన్న అయితే
మేము అక్కడ కూడా అన్నాం సార్, ఎమ్మెల్యే సార్ ఎంత మంచోడు, ఆయన ఊరు బాగు చేయడానికి వచ్చినాడు, ఇట్లాంటివంతా చేయడానికి రాలేదు, ఆయన పైన ఎందుకు బురద జల్లుతున్నారు, ఆయన మంచోడు, ఆయన పేరు ఎందుకు చెప్తున్నారు అంటే, లేదు ఆయననే పంపించినాడు, ఆయన పిఏ మాట్లాడుతున్నాడు అని ఆయన ఎస్ఐ సార్ని కూడా బెదిరించాడు. సార్ కూడా అదే సీరియస్ అయ్యారు ఎస్ఐ సార్ గారు.
వీలేనా?
కొడుకు.
అన్న.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.